Welcome to Manjeera TV.
NTR జిల్లా మైలవరం నియోజకవర్గం రెడ్డిగూడెం మండలం జనసేన పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జనసేన పార్టీ నాయకులు తోట క్రాంతిబాబు మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ నీచమైన రాజకీయం చేస్తున్నారు. మైలవరం ఎమ్మెల్యే టికెట్ సర్నాల తిరుపతిరావుకి ఇచ్చి బీసీలకు ఇచ్చామని గొప్పలు చెప్పుకుంటున్నారు. కేవలం రెడ్డిలను కనుసైగల్లోనే తిరుపతిరావు అనే వ్యక్తి ఆడించినట్టు ఆడతారని టికెట్ ఇచ్చారు. ప్రస్తుతం మైలవరంలో వైఎస్ఆర్సీపీ తరపున ఎవరు పోటీ చేసినా ఓటమి తప్పదని తెలుసుకుని కేవలం గొప్పలు చెప్పేందుకు బీసీ అభ్యర్థికి టికెట్ ఇచ్చి గొప్పలు చెప్పుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ 2024 మే నెలలో జరిగే ఎలక్షన్లో బీజేపీ, జనసేన, టీడీపీ పొత్తులతో అత్యధిక మెజార్టీతో గెలుపు ఖాయమని బల్లగుద్ది చెప్పారు.